V News Telangana news కి స్వాగతం. హైదరాబాద్ ఉప్పల్ నాగోల్ మెట్రో రైల్ ప్రయాణికుల నుండి పార్కింగ్ ఛార్జీల వసూళ్లను మెట్రో సంస్థ, ఎల్ఎన్టీ సంస్థలు తక్షణం ఉపసంహరించుకోవాలని ఏఐవైఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కల్లూరు ధర్మేంద్ర, వర్కింగ్ ప్రెసిడెంట్ నేర్లకంటి శ్రీకాంత్, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి ఆనగంటి వెంకటేష్, పీవైఎల్ రాష్ట్ర అధ్యక్షులు కెఎస్ ప్రదీప్లు డిమాండ్ చేశారు. యువజన సంఘాల ఆధ్వర్యంలో నాగోల్ మెట్రో స్టేషన్ పార్కింగ్ వద్ద ప్రయాణికులతో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెట్రో ప్రయాణికులకు ఉచిత పార్కింగ్ సౌకర్యం కల్పించాల్సిన బాధ్యత మెట్రో సంస్థదే అన్నారు. ప్రభుత్వ భూములను ఉచితంగా తీసుకుని వాటిలో ఎటువంటి కనీస వసతులు కల్పించకుండా ప్రయాణికులు వాహనాలు నిలిపితే పార్కింగ్ ఛార్జీల పేరుతో దండుకోవడం సరికాదన్నారు. ప్రయాణికుడు అప్పటికే వందల రూపాయల ఛార్జీలు మెట్రో ట్రైన్ కి చెల్లిస్తున్నారని, మళ్లీ పార్కింగ్ పేరుతో వసూలు చేయడం, అది కూడా రవాణా ఛార్జీలతో సమానంగా అధిక మొత్తంలో వసూలు చేయడం దుర్మార్గమన్నారు. తక్షణమే నాగోల్, మియాపూర్ మిగతా అన్ని స్టేషన్లను ఉచిత పార్కింగ్ కల్పించాలని వారు డిమాండ్ చేశారు. దీనిపై సానుకూల నిర్ణయం తీసుకోకపోతే యువజన సంఘాల ఉద్యమం ఉధృతం చేస్తామన్నారు.
సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మెట్రో సంస్థ ఈరోజు ఉచిత పార్కింగ్ ను రద్దు చేసి పేడ్ పార్కింగ్ ని పెట్టాలని చెప్పేసి నిర్ణయం చేసింది. సెప్టెంబర్ ఒకటో తేదీని ఈ నిర్ణయాన్ని అమలు చేస్తామని ప్రకటించింది. ఇది సరైన మెట్రో సంస్థ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి మెట్రో సంస్థ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఈ రోజు యువజన సంఘాలుగా ఈరోజు ప్రభుత్వాన్ని, ఎల్ఎన్టీ మెట్రో సంస్థ డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కనీసం మౌలిక వసతులైనటువంటి ఇక్కడ పార్కింగ్ చేసేటువంటి స్థలంలో ఏవి కూడా లేవు. అందుకోసం పార్కింగ్ స్థలంలో జిహెచ్ఎంసీ పరిధిలో కలిగినటువంటి ప్రభుత్వ భూమిలో ప్రయాణికులకు ఉచితమైనటువంటి పార్కింగ్ ఇవ్వాలి. పార్కింగ్ ఇవ్వడంతో పాటు అక్కడ.
నాగోల్ మెట్రో, మియాపూర్ ఇతర మెట్రో సంస్థలలో ప్రయాణికులకి ఉచిత పార్కింగ్ కొనసాగించాలని, పెయిడ్ పార్కింగ్ ఆలోచనను విరమి పార్కింగ్ రద్దు చేసి ఫ్రీ పార్కింగ్ కొనసాగించాలనే డిమాండ్తో ఈ రోజు మాన్యువల్ సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. మన పోరాట ఫలితంగా గతంలో చాలా కార్యక్రమాలు చేశాం. దీనికి మెట్రో సంస్థ వెనక్కి వెళ్ళి ఆ రోజు పెద్ద ఎత్తున ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని తలపెడతాం. ఇక్కడ కనీస వసతులు, మన వాహనాలకి రెస్పాన్సిబిలిటీ, ఫ్రీ పార్కింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా ఒకటో తారీఖున జరిగే పెద్ద ఎత్తున కార్యక్రమం మీరందరూ భాగస్వాములు కావాలి. ఇప్పుడు మెట్రో ఎండీ గారిని రేపు కలుస్తాం. అన్ని ఏరియాలలో సిగ్నేచర్ క్యాంపెయిన్ నడుస్తూ ఉంది. అయినా అమలు చేస్తే ఆదివారం ఒకటిన చలో నాగోల్ మెట్రో స్టేషన్ పిలుపునిస్తా ఉన్నాం. మన దగ్గర పెట్టుకోకుండా ఎండకెండి వాన తడిసి బురదలో వాహనాలు పెడుతున్నాం. అయినా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. చేస్తా ఉన్నాం. ఇక్కడ కనీస వసతులు కల్పించకుండా బైక్ రెస్పాన్సిబిలిటీ లేకుండా డబ్బులు వసూలు చేస్తా ఉన్నారు. ఇది మరి అన్యాయం.
ఇమీడియట్గా ఉచిత పార్కింగ్ ఉండాలి, ఫెసిలిటీలు కూడా ఉండాలి. ఏదో ఫెసిలిటీలు ఇచ్చామని చెప్పేసి పార్కింగ్ డబ్బులు వసూలు చేయడం అది అన్యాయం అండి, చాలా చాలా అన్యాయం ఇది. సో ఒక సామాన్య మానవుడు, ఒక శాలరీ వచ్చేవాళ్ళు మామూలుగా ట్యాక్సులు కట్టుకొని, ప్రొఫెషనల్ ట్యాక్స్లు, ఇన్కమ్ ట్యాక్స్లు కట్టుకొని, మెట్రో ఛార్జీలు భరించి రోజుకి వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు ఇక్కడ ఇచ్చేస్తే ఇది చాలా అన్యాయము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నామండి. సో ఇమీడియట్గా ఉచిత పార్కింగ్ చేయాలి. వాళ్ళు అనుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా రద్దు చేసుకొని ఉచిత పార్కింగ్ కాక కావాలి మాకు. మళ్ళీ పది రూపాయలు ఐదు రూపాయలు ఇవి కూడా నాకు నచ్చదు. ఇంతకుముందు ఉచిత పార్కింగ్లో చక్కగా ఉండే ఫెసిలిటీని ఎందుకు చెడగొట్టాలండి? చక్కగా ఉంది, ఆర్గనైజ్డ్గా ఉంది, చక్కగా ఎందుకు చెడగొట్టాలి? ఇది చాలా అన్యాయం. తప్పకుండా దీన్ని ఖండిస్తున్నాం మేమంతా కూడా. నేను రోజు ఇక్కడ నుంచి పంజాగుట్ట వెళ్ళి అక్కడి నుంచి ఎర్రమంజిల్ కాలనీ వరకు మెట్రోస్ ఎక్స్చేంజ్ చేసుకొని వెళ్తూ ఉంటాను. అయితే ఆల్ ఆఫ్ సడన్ మేము కూడా సార్ ఆశ్చర్యపోయాం. యాక్చువల్గా ఇంతకుముందు ఫ్రీ పార్కింగ్ ఉండేది. ఇప్పుడు ఎండీ గారు ఒక మాట చెప్పారు, ఫ్రీ పార్కింగ్ కాకుండా అమౌంట్ ఎందుకు పెట్టారంటే ఏదో వసతులు కల్పిస్తామని చెప్పారు. ఈవెన్ వసతులు కల్పించినా కూడా ఉచితమైన గవర్నమెంట్ స్థలంలో ఈ విధంగా పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయడం అనేది చాలా అన్యాయము. ఆల్రెడీ ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఎనిమిది గంటలకో ఛార్జీ, పన్నెండు గంటలకో ఛార్జీ పెట్టారండి. ఆఫీస్ నుంచి ఇంటికి రావడానికే సుమారుగా ఒక పది గంటలు పడుతుంది మినిమము, అంటే పన్నెండు గంటలు అయిపోతుంది. పన్నెండు గంటలు అయిపోతే హైయెస్ట్ ఛార్జ్ వసూలు చేస్తారు. కారుకి అయితే నూట ఇరవై రూపాయలు, టూ వీలర్కి అయితే కనుక అరౌండ్ ఫిఫ్టీ రూపీస్ దాకా వస్తుంది. సో ఇది ఒక దోపిడీ విధానం. యాక్చువల్గా మెట్రో ఛార్జ్ కంటే చాలా ఎక్కువ ఉంది. ఉచిత పార్కింగ్ కావాల్సిందే మా అందరికీ. దీనికి ముఖ్యమంత్రి గారు తప్పకుండా చొరవ తీసుకోవాలి. ఇది ఏదో సమ్ ఎల్ఎన్టీ వాళ్ళు ఈ పార్కింగ్ కాంట్రాక్టులతో ఏదో సమ్ కుమ్ముక్కై ఏదో చేసినట్టుగా అనిపిస్తుంది. ఇంత ఎక్కడ లేదు, ఇంత హైయెస్ట్ పార్కింగ్ అనేది ఎక్కడ లేదు. ఇది చాలా అన్యాయము. ప్రస్తుతానికి పోస్ట్ పోన్ చేసాము, మళ్ళీ పెడతామంటున్నారు, మళ్ళీ పెట్టే క్వశ్చనే లేదు. దీన్ని గట్టిగా మనం మేమందరం వ్యతిరేకిస్తాము. అవసరమైతే మేము
పేరు ధర్మేంద్ర, అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మెట్రో ప్రయాణికులకు గుదిబండగా మారినటువంటి మెట్రో పార్కింగ్ ఛార్జీలని ఉపసంహరించుకోవాలని ఏదైతే సెప్టెంబర్ మొదటి తారీఖు నుంచి ఎల్ఎంటీ సంస్థ అదేవిధంగా మెట్రో సంస్థలు సంయుక్తంగా ప్రయాణికుల నుంచి ఈ ఛార్జీలు వసూలు చేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాన్ని ఉపసంహరించుకోవాలని అన్ని యువజన సంఘాల పక్షాన ఈరోజు నాగోల్లో ఉన్నటువంటి మెట్రో స్టేషన్ వద్ద ఈ పార్కింగ్ వద్ద ప్రయాణికులతోని సిగ్నేచర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాం. ప్రధానంగా ఈరోజు మౌలిక వసతులు కల్పించకుండా కనీసం పూర్తి భద్రతా ప్రమాణాలు, సీసీ కెమెరాలు, లేకపోతే టాయిలెట్స్, లేకపోతే ఇతరత్ర మౌలిక వసతులు కల్పించకుండా ఈరోజు ప్రయాణికులను నడ్డి విరిచే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి మెట్రో సంస్థ తీరుని ఈరోజు యువజన సంఘాల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే మొదటి తారీఖు నుంచి విడుదల చేసేటటువంటి, అమలు చేసేటటువంటి ఆ విధానాన్ని ఉపసంహరించుకోవాలని మరొకసారి ప్రయాణికుల తరపున మేము విజ్ఞప్తి చేస్తూనే ఈరోజు తక్షణమే అనేక మే మియాపూర్ కానివ్వండి, ఇతరత్ర మెట్రో స్టేషన్ల వద్ద ప్రయాణికుల దగ్గర తీ తీర్చి ఈ వసూలు చేయడాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే దేశంలో ఇతర మెట్రో స్టేషన్ల లేనటువంటి ఆ వ్యాపకాన్ని లేకపోతే ఆ వసూలుని ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి ఎల్ఎంటీ సంస్థ అదేవిధంగా మెట్రో వసూలు చేయడాన్ని మేము తప్పుపడుతున్నాము. పూర్తిగా ప్రయాణికులకు వర్షాకాలం వస్తే ఈరోజు ఈ నాగోల్ మెట్రో స్టేషన్ చూస్తే పూర్తిగా బురదమయమైనటువంటి పరిస్థితి ఉంది. ప్రయాణికులు భద్రతకు కూడా అంటే వారి వాహనాలకు కూడా భద్రత లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విధానాన్ని యువజన సంఘాల పక్షాన్ని వ్యతిరేకిస్తున్నాము. ఎల్ఎంటీ సంస్థ వెనక్కి తీసుకోకపోతే ప్రయాణికులను సమీకరించి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
Progressive youth league P Y L state ప్రెసిడెంట్ని. ఎటువంటి సౌకర్యాలు కల్పించుకోకుండా, పెట్టిన వాహనాలకి రెస్పాన్సిబిలిటీ కల్పించుకోకుండా నలభై రూపాయలు బైక్కి, కారుకి అయితే నూట ఇరవై రూపాయలని పార్కింగ్ ఛార్జీలు వసూలు చేయడం అనేది సరికాదుగా భావిస్తా ఉన్నాం. ఎందుకనంటే ఢిల్లీలో ఉన్నటువంటి మెట్రో స్టేషన్ కానీ బెంగళూరులో కానీ ఈ స్థాయిలో వసూలు చేయట్లేదు. కానీ ఇక్కడ మెట్రో సంస్థ మాత్రం, హైదరాబాద్ మెట్రో సంస్థ ఈ స్థాయిలో మెట్రో ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఇది సరికాదుగా భావిస్తూ ఈనాడు మాన్యువల్ సిగ్నేచర్ అనేది చేస్తా ఉన్నాం. ఈ సిగ్నేచర్లో చాలామంది పాల్గొంటున్నారు. ప్రయాణికులు కూడా దీన్ని తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా తాత్కాలిక వాయిదా కాదు, పూర్తి స్థాయిలో ఫ్రీ పార్కింగ్ ఏర్పాటు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మాన్యువల్ సిగ్నేచర్ క్యాంపెయిన్ చేస్తున్నాం. అయినా వినకపోతే ఒకటో తారీఖు అమలు చేస్తామంటున్నారు. ఆ రోజు అమలు చేసే రోజు యువత, ప్రయాణికులు అందరం కలిసి వేలాది మంది ఇక్కడ గ్యాదర్ అయ్యి ఈ పార్కింగ్ వసూళ్ళని అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. ఇకనైనా ఆలోచన చేయాలని, అట్లానే ప్రభుత్వం కూడా స్పందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.